హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ Shalini. Welcome back to shalinisharivillu. ఇదే 5 నిమిషాల్లో సూపర్ ఫాస్ట్గా ఈ రెసిపీని ప్రిపేర్ చేసేయచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి పొద్దున్నే చాలా హడావిడిగా ఉంటుంది కదండి, బ్రేక్ఫాస్ట్లోకి ఏం చేయాలి, లంచ్లోకి ఏం ప్యాక్ చేసుకోవాలని. అలాంటప్పుడు ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. చంటి పిల్లలకి జలుబు చేసినప్పుడు వాళ్ళకి నోటికి ఏమి రుచించదు, అలాంటప్పుడు ఇది చేసి పెట్టారనుకోండి పిడికడ అన్నం తింటారు. సో మనం ముందుగా ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసేసి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ చొప్పున యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు వేసుకొని 2 రెబ్బల చింతపండు, అందులోనే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చాక తీసి చూపిస్తున్నాను. ఈ పప్పుని బాగా మెత్తగా ముద్దకంతో వెనిపేసుకొని ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసుకొని ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకొని దీనికి తాలింపు వేసుకుందాం. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ వేసుకొని కొద్దిగా ఎండుమిర్చి, ఇంగవండి, ఇంగవను కొద్దిగా ఎక్కువ వేసుకొని ఫైనల్గా మాస్ ఎంట్రీతో కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక స్పూన్ కారం కూడా వేసుకొని వేయించేసుకొని మనం ఉడికించుకున్న కందిచారులోకి ఈ తాలింపునంతా కూడా వేసేసుకోవాలి. ఇదే ప్యాన్లో కొద్దిగా వాటర్ కూడా మిక్స్ చేసుకొని అది కూడా కందిచారులో యాడ్ చేసేసుకుందాం. ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ తెల్లిందంటే దీనిలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది, అంత బాగోదు. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 2-3 బుడగలు వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా ఉడికించుకున్నాక వేడి వేడి అన్నంలో కానీ ఇడ్లీ, దోశ, పొంగలి, వడ ఇలా దేనిలోకైనా అద్దిరిపోతుందండి ఈ కందికట్టు. జలుబు చేసిన నోటికైతే చెప్పనల్ల కాదు, అంత బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీలోకి ఈ కందిచారు వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి తట్టించుకొని తింటే అమృతంలా ఉంటుందండి. బాధలే లేని బతుకుని భగవంతుడు బహుమతిగా ఇచ్చినట్టు ఉంటుంది, అంత బాగుంటుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని SUBSCRIBE చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.